Yeah okay. Bandaru Rammohan Rao garu, good morning sir. సరే, ఇప్పుడు వ్యవస్థల గురించి మనకు అనూష గారు మాట్లాడారు. ఏంటంటే మేము ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం, చట్టానికి లోబడి వెళ్తున్నామని చెప్పేసి వారు చెబుతూ ఉన్న పరిస్థితి. సో ఇక్కడ మనము కొన్ని అంశాలు సార్, బోరుగడ్డ అనిల్కి సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి జైలర్ ఎవరైతే సూపరింటెండెంట్ ఉంటారో, జైలు సూపరింటెండెంట్, ఆయన సరే ముందుగా ఆ పోలీస్ స్టేషన్లకి సమాచారం ఇవ్వలేదు అనేటటువంటి ప్రశ్న ఒకటి. దాని తర్వాత fake certificate. So fake certificate అనేది మా పోలీసులు తేల్చారు కదా అని చెప్పేసి అనూష గారు కూడా అంటున్నారు. ఓకే, అది కూడా అంగీకరిస్తాం. మరి ఈ జైలుకి సంబంధించి గతంలో కూడా ఇలాంటి అవకతవకలే జరిగాయి. తాజాగా కూడా ఇప్పుడు జైలు జైలు సూపరింటెండెంట్ సమాచారం ఇవ్వకపోవడం వల్లే మాకు తెలియదు అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా చెబుతున్న పరిస్థితి. ఈ కేసుకు సంబంధించి ఏదైతే రెండు పోలీస్ స్టేషన్లు, అనంతపూర్ కావచ్చు, అలాగే మిగతా స్టేషన్లకు సంబంధించి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తున్నాయా? ఓకే, ఫ్రీ హ్యాండ్ ఇవ్వడము, తర్వాత చట్టానికి లోబడిపోవడము, సెక్షన్ల వారీగా పోవడము, ఐపీసీ YCP ని పక్కన పెట్టి ఐపీసీ సెక్షన్ల కింద పోవడం, ఇవన్నీ ఓకే అంగీకరిస్తాం. కానీ ఇప్పుడు వ్యవస్థలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అనేది మాత్రమే మనకు అనుమానం కలిగిస్తున్నటువంటి అంశం. ఏమంటారు?
రాజు గారు, మీకు అట్లాగే ఉండవల్లి అనూష గారికి యువ నాయకి, అట్లాగే రాజకీయ భవిష్యత్తు ఉండాలని వారికి మహిళా దినోత్సవం సందర్భంగా వారికి, దేశంలోని ప్రపంచంలోని మహిళా మనులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు. మనం చాలా మంది ఆడవాళ్ళు, అమ్మ మీకు కూడా ఆడవాళ్ళు చాలా మంది పెద్దగా ఏం చేస్తున్నారమ్మా అంటే, మనం ఎప్పుడన్నా ఏదైనా సర్వేలు ఉంటాయి కదా, నేను ఏం చేస్తలేనండి అంటారు.
అవును.
కాదు, ఏం చేస్తలేను, అది చేస్తున్న పనే పెద్దది. నేను ఎప్పుడు రోజు మూడు కిలోమీటర్లు పోయి మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తాను, వాకింగ్ మార్నింగ్ వాక్. కానీ వాళ్ళ ఇంట్లోనే ఒక రెండు వందల యాభై మూడు వందల గజాలు ఉన్న వాకిలు అయితే వాళ్ళు రోజు తిరిగేది ఆరు కిలోమీటర్లు తిరుగుతారట ఇంట్లోనే, వంటింట్లోకి బయటకు తిరుగుతారు.
ఓకే. అవును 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 అవునవును.
అంటే ఎవరి శ్రమ అటువంటిది. మహిళా మనందరూ మరొక్కసారి మన ప్రైమ్ నైన్ ప్రేక్షకుల ద్వారా, ప్రైమ్ నైన్ టీవీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా.
అనూష గారితో నేను పూర్తిగా ఏకీపిస్తున్నాను. ఎందుకంటే వ్యవస్థలు పనిచేసే తీరు నేను న్యాయవాదిగా చెప్తున్నాను. అంటే కక్ష కక్ష అంటే ముళ్ళుకు ముళ్ళు, పన్నుకు పన్ను, కన్నుకు పన్ను అంటే లోకమంతా గుడ్డిగా వాళ్ళు చేసిన ఘోరం తక్కువది కాదు, క్షమించదగ్గది కూడా కాదు. కానీ దానికి ప్రతీకారంగా చంద్రబాబు నాయుడు గారు అట్లే ప్రవర్తించారు అనుకోండి, ఏమవుతుంది? త్వంసుంటాను త్వంసుంటా, వారెంతో వీరంతే అనే పబ్లిక్ లో పేరు వస్తుంది. కొంచెం మీరు అన్నట్టు మనం మీ ఆవేదనతో అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రశ్నలోనే జవాబు ఉన్నది. రాజ్యాంగ వ్యవస్థలు పనిచేస్తున్నా అంటే పనిచేస్తున్నట్టు లెక్క. ఇప్పుడు పనిచేస్తున్నాయి కనుకనే బోరుగడ్డ అనిల్ కుమారు ఏదైతే మనకు ఫేక్ సర్టిఫికేట్ పెట్టింది తెలిసింది కదా, లేకపోతే ఎట్లా తెలిసేది? అట్లానే చాలా ఇప్పుడు అంతెందుకు, ప్రతిసారి అరెస్ట్ అయిన ప్రతి నాయకుడికి మన దాకా రాచమర్యాదలు ఎట్లా లభించినాయి, జైళ్ళలో ఎట్లాంటి ట్రీట్మెంట్ వచ్చింది చూసినాం కదా. నాన్ వెజ్ భోజనం పెట్టడము, సెల్ ఫోన్ ఇవ్వడము, రకరకాలుగా. కనుక వ్యవస్థలు పనిచేయించే వాడి బట్టి ఉంటుంది రాజుగారు. మనము ఇప్పుడు రౌతు మెత్తనైతే గుర్రం పారదట, అంతే కదా, రౌతుని బట్టి గుర్రం. కనుక ఇక్కడ కూడా ఏంటంటే నాయకుడు సరిగ్గా ఉంటే ఆటోమేటిక్గా గుర్రం కూడా బాగా పనిచేస్తుంది.
అవును అవును.
అట్లానే నేను గతంలో చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు అన్యాయం కానీ జరిగిందని ప్రతీకారం తీర్చుకోమందామా మనం?
అవును.
కాదు కదా. ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకపోతుంది, చేసే క్రమంలో కొంత ఆలస్యం అవుద్ది. ఖచ్చితంగా there high మగర్ అంధేర్ నహి అని హిందీలో సామెత.
అంటే ఇక్కడ చట్టం తన పని తాను చేసుకెళ్ళాలి, చట్టం తన పని తాను చేసుకెళ్లే క్రమంలో ఆలస్యం అవుతుంది. కానీ అవకతవకలు జరగకూడదు కదా. ఇప్పుడు అదే సమస్య, అవకతవకల గురించి మాత్రమే మనం మాట్లాడుకోవాలి.
ప్రతి దగ్గర చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకుంటే ప్రభుత్వం పెద్దలు ఉండలేరు కదా, కోర్టులో కానీ లేకుంటే జైళ్ళలో కానీ ఉండలేరు కదా. ఇప్పుడు గతంలో ఈ అధికారులందరూ కూడా రాజ్యాంగ వ్యవస్థలు నాశనం చేసే క్రమంలో వీళ్ళందరూ బాధ్యులే అంటున్నారు. కానీ వీళ్ళకి అర్థం కాని ఏంటంటే ప్రభుత్వాలు శాశ్వతము, పార్టీలు శాశ్వతం కాదు. ఐదేళ్ల అధికారం వీళ్ళకి ఇచ్చింది ప్రజలు. మేము శాశ్వతంగా ముప్పై ఐదేళ్ళు పనిచేస్తాం. ముప్పై ఐదేళ్లు పనిచేసే క్రమంలో ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేయాలి, మా ఉద్యోగాలు పోకుండా చూడాలని అనుకోవాలి కదా వాళ్ళైతే. ఎందుకు అనుకోవడం లేదు అంటే సమస్య చూశాం కదా రాజశేఖర రెడ్డి గారు హయాంలో, ఎందుకంటే అంతకుముందు కూడా జరగలేదు అంటలేను. బిపి ఆచార్య గారు, శ్రీలక్ష్మి గారు జైలు పోయినా లేదా? రాజశేఖర రెడ్డి గారు పోలే, సరే చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడొద్దు, కానీ చనిపోయిండు కనుక జైలుకైతే ఆయన పోలే కదా. అధికారులు పోతారు జైలుకు రేపు ఎప్పుడైనా. ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నారు, నిన్నటి కాక మొన్న మనకు సంజయ్ ఉన్నాడు. చూసాక ఎవరు జైలు పోతున్నారు, వాళ్ళు ఎవరు నిందితులు అవుతున్నారు? ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు. అంటే మనకి ఎట్లా ఉందంటే రాజు కంటే రాజభక్తి, మనకు స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించడం వల్ల వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు జైలు పోతారంటున్నాను. అప్పుడు తాత్కాలికంగా విజయం సాధించవచ్చు, తాత్కాలికంగా కొందరిని బాధితులు బాధితులు హింసించవచ్చు, కానీ తర్వాత పోతారు కదా. అంటే ఇప్పుడు మీరు మనం కక్ష సాధింపు చర్యలు తీసుకుంటే మనమే, మీరు నేను అనేవాళ్ళం కదా, తప్పు కదా ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నది, కూటమి ప్రభుత్వం చేస్తున్నది తప్పు అనేవాళ్ళం కదా మనం. అందుకని చట్టాన్ని తన పని తను చేసుకుపోనియండి. బోరుగడ్డ అనిల్ విషయంలో ఫేక్ సర్టిఫికేట్ ఎప్పుడు తెలియంది? పోలీసులు ఎంక్వైరీ చేస్తే తెలియంది కదా. ఏది తల్లి అంటే మానవతా దృక్పథం, నేను న్యాయవాదంగా చెప్తున్నాను. మేము కూడా సర్టిఫికేట్ చేస్తాం, మేము కూడా వెరిఫై చేసుకోం, నిజమే కావచ్చు అనుకుంటాం. జడ్జి గారు కూడా అదే అనుకున్నారు. ఇచ్చిన తర్వాత తెలిసింది కదా అసలు సమస్య ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పి, డాక్టర్లు ఫేక్ సర్టిఫికేట్ ఫేక్ అని తెలిసి. అందుకని ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వెంటనే కేసులు పెట్ట, నేను మొదట్లో దాడులు పది దాడులు చేసుకున్నాను, కానీ మనందరం ఖండించడం. కేసులు పెట్టి వెంటనే అంటే మూడేళ్ళు మీకు నాలుగేళ్ళు మీకు ప్రభుత్వం ఉండేది కనుక. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మన ఉండవల్లి అనుష గారు చాలా స్థితప్రజ్ఞతతో మాట్లాడారు. ఏమనంటే ఎక్కడా కూడా చట్టం తన పని తాను చేసుకపోతుంది, వెంటనే మనం కక్ష సాధింపు చర్యలు తీసుకుని వ్యవస్థలను నియంత్రించడం కన్నా వ్యవస్థలను వేగవంతం చేయగలుగుతాం, నియంత్రించడం కరెక్ట్ కాదు. గతంలో జరిగింది అదే, వ్యవస్థను నియంత్రించారు, వ్యవస్థలను పక్కదారి పెట్టించారు, వ్యవస్థలను వశం చేసుకున్నారు. అది ఇప్పుడు కూడా చేస్తే ఇక వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది కదా. ప్రజలు కూడా ఒక ఐదేళ్ల పరిపాలన తర్వాత ఐదేళ్లలో కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని స్థాయిలో పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా అన్ని రకాలు గెలిపించారు. పార్లమెంట్ ఎందుకు అంటున్నానంటే ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇవ్వడం కాదు, ఉప ఎన్నిక వస్తే గురుమూర్తి గారిని గెలిపించారు కదా. అంటే ప్రతి స్థాయిలో గెలిపించారు, చూశారు. కానీ లాభం లేదనుకున్నారు, ఐదేళ్లు సరిపోయింది అనుకున్నారు, వీళ్ళని గెలిపించారు. వీళ్ళు అదే పని చేశారు అనుకోండి, మళ్ళీ అదే ఉంది కదా. అందుకని నేను ఏమంటున్నా అంటే మన కన్ను కన్ను పన్ను పన్ను వ్యవస్థనే కాదు మనది. ఇందులో ఒక్కటి మాత్రం ఉన్నది, వేగవంతం చేయాలి మీరు అన్నదే. ఇప్పటికి కూడా కొందరు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు మనకు వంశీ ఉన్నారు, వల్లభనేని వంశీ ఉన్నారు.
ఓకే.
మరి చేసిన పని తప్పు కదా. ఒక్క ఒకదాని మీద ఇంకో కేసు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఒకటేమో S C S T atrocity case, మొట్ట మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసు, తర్వాత కిడ్నాప్ కేసు.
అవును అవును. Okay
అంటే వరుసగా చూస్తున్నాం కదా. ఇప్పుడు ఏ దారిలో పోతున్నారో ఆ దారిలో పోతారు సార్.
okay
పాములు పట్టేవాడు పాములు పడితే పాములతోనే చచ్చిపోతాడు. ఇది అంతే. రాజకీయ నేరాలు చేసేవాడు రాజకీయంగానే అంతమవుతారు, రాజకీయంగానే ఒక రకంగా చెప్పాలంటే పబ్లిక్ లో పనికి రాకుండా పోతారు.
okay okay yeah
అందుకని కొంచెం ఈ ఈ జరిగేది జరగనిద్దామంటున్నాను నేను.
yeah okay
దీనిలో వేగవంతం చేయాల్సిన అవసరం అయితే ఉన్నది.
yeah okay Jinka Vijayalakshmi గారు, ముందుగా మీకు గుడ్ మార్నింగ్.